అమ్మకి మీకు తెలు చూపిస్తాను ఇదేం పేరు ఇది మొత్తం ఫుల్ తీసి చూపించేరు సార్ ఇగో ఇదేం పేరు ఇదేం పేరు సార్ పూజ స్పష్టాలు మార్వలేదు సార్ ఆంజనేయ స్వామిలో పదిహేను సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నాం గత ఫిఫ్టీన్ ఇయర్ ప్రతి ఎమ్మెల్యే వస్తాడు ప్రతి కార్పొరేటర్ వస్తాడు వచ్చి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు హనుమాన్ జయంతి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగిపోయిన వాళ్ళే కానీ ఏదో నేను అప్పటి నుంచి వేసుకుంటుంటే డైరెక్ట్ వచ్చి కూలవట్ ఏమైంది సార్ మా బతుకు ఏంది సార్ ఇది ఏడ బతుకుతున్నాం సార్ మేము నైన్టీన్ ఫార్టీ టూలో బతున్నామా టూ థౌసండ్ ట్వంటీ వన్ ఏంది సార్ ఇది ఇంత కోర్టుకు నోటీసు కోర్టు ఆపడమే సార్ కోర్టు నువ్వు దిక్కరిస్తుంది సార్ పబ్లిక్ని అంతే కోర్టు కూడా అంతా ఇది సార్ అంటే కోర్టులో కూడా గవర్నమెంట్ని ఇట్లా అనుకుంటా రేవంత్ రెడ్డి అంతా పెద్ద మంచి సార్ మేమంతా అంటే ఓట్లు వేసి గెలిపించిన వాడు ఇక్కడ అంతే కాదు సార్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఎందుకంటే నా కడుపులో బాధ రేవంత్ రెడ్డికి వెళ్ళవాలి ఎందుకంటే ఆయన ఏసీ వేసుకొని రెండు కిలోమీటర్ దూరంలో గేట్లు పెట్టుకొని వండుకుంటాడు మేము అట్లా కాదు తొందర వచ్చినా ఎప్పుడు వచ్చినా అదే కూర్చెలవం ఇదే రోడ్ మీద బతుకుతాం మేము ఇదే బతుకు అది రోడ్ మీద కానీ నీ నీ లాగా కాదు కదా నాలుగు మీకు రా ఇప్పుడు వచ్చి చూడమని పట్టున్న పరిస్థితి చూసి నువ్వు అప్పుడు చెప్పు అరే నువ్వు కాల్ చేయరా అని చెప్పు నువ్వు ఎట్లా విత్తాడు అని